Guntur పశ్చిమ నియోజకవర్గంలోని ప్రతి Tdp కార్యకర్త సమస్యల్ని ముఖాముఖి కార్యక్రమం ద్వారా పరిష్కరిస్తారని ఎమ్మెల్యే గల్లా మాధవి భరోసా ఇచ్చారు. శ్రీనివాసరావుపేటలోని క్యాంపు కార్యాలయంలో బుధవారం కార్యకర్తల సమస్యల్ని తెలుసుకోవడానికి మాధవి ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కార్యకర్తలు వారి సమస్యల్ని తనతో చెప్పుకోవడానికి అవకాశం కల్పించకుండా కొందరు నాయకులు చేస్తున్నట్లు తన దృష్టికి వచ్చిందని చెప్పారు. ఈ నేపథ్యంలో ముఖాముఖి కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని తెలిపారు.
ప్రత్యేకంగా Guntur పశ్చిమ నియోజకవర్గ పార్టీ ఆఫీస్లో కార్యకర్తలతో ముఖాముఖి అని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి తెలుగుదేశం పార్టీ యొక్క బలం బలగం కార్యకర్తలే అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు. అది అక్షర సత్యం. మరి Tdp పార్టీ బలం కార్యకర్తలు, వారు జెండా పట్టుకొని మోస్తేనే ఈరోజు పార్టీ ఇంత శరవేగంగా, ఇంత బలోపేతంగా మన రాష్ట్రంలో ముందుకు వెళ్తుంది. అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఈరోజు కార్యకర్తలు ఏ కారణాల చేత అయినా అక్కడున్న స్థానిక ప్రజాప్రతినిధులకి దూరంగా ఉంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే వాటి నుంచి, అలాంటి సమస్యల నుంచి ఒక పరిష్కార దిశగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళతో ఒక ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తగు స్పందన లభిస్తూ ఈరోజు చాలామంది మా యొక్క ఈ కాన్స్టిట్యున్సీలో, డివిజన్స్లో ఉన్న కార్యకర్తలు, మరి కొంతమంది అయితే ఎప్పుడో మిమ్మల్ని ఎలక్షన్లో చూసాం మళ్ళీ చూడలేదు అని చెప్పి అభిప్రాయపడుతున్న కార్యకర్తలు, మమ్మల్ని మా డివిజన్లో నాయకులు మీ దాకా రానివ్వట్లేదు అని చెప్తున్న కార్యకర్తలు, అదేవిధంగా వాళ్ళ ఆర్థిక కానివ్వండి, సామాజిక కానివ్వండి, ఇంకా ఇతరత్ర సమస్యలు ఎదుర్కొంటూ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్న కార్యకర్తలు ఈరోజు అందరూ కూడా ఈ యొక్క రోజుని చక్కగా ఉపయోగించుకొని వారు నాతో ఈ కమ్యూనికేట్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. వారి కోసం ప్రతి బుధవారం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి పది నుంచి ఒంటి గంట వరకు కూడా కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసి నాకు వారికి ఎలాంటి గ్యాప్ లేకుండా చూసుకునే బాధ్యత నాది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏది ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే అండ, వాళ్ళని బలోపేతం చేయడం కూడా ఇది నా బాధ్యతగా భావిస్తూ ఈరోజు ప్రతి బుధవారం కార్యకర్తలతో ముఖాముఖి కార్యక్రమాన్ని చేపట్టి దీన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను.